ఇక్కడి బతుకులాయనా, ఇక్కడి బతుకులాయనా.
అరే గల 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 గల
గంట కొట్టన బిల బిల పిల్లల ఉరికి వచ్చిన
అయ్య తెచ్చిన సద్దిగిళ్ళను సంబురంబుతో ఇప్పి చూసినే అల్లా గుడ్డు రెట్టలు లేవురో అమ్మ సితికిన మెతుకులాయనా. అరే హక్కి కోసము బొగ్గుకు పోతే కచ్చబెట్టిరి కంపెనీ దొరలు. అమ్మ సరుకుల బేగులు ఖరాబైతే బెల్లము నోట్ల పెట్టిరి. అయ్యా కాకి మూకల రాజమా, అరే కాదంటే ఏం కౌంటరా. అయ్యో కాకి మూకల రాజమా, కాదంటే ఏం కౌంటరా. రావే బిడ్డన్న జనాదన ధనధను ఊరవతల ఉన్న బడి బేటి ఏనాడు ఎరవచ్చిల్లో ధనము ధనం పంతులయ్యో రామోరి, మా దండము చూడవయ్యా రామోరి.
అమ్మా అరే పెరగ జేజాలు బారే కదా, ఎలా మంచివి ఏం వచ్చినావు నువ్వా?
అవునవును, ఎలా మంచిది నేను బడికి వచ్చిన.
నువ్వు ఇప్పుడు రావద్దు బడికి, రాత్రికి రావాలి.
ఎందుకు నీకన్నా మానం ఉన్నదా?
ఎందుకు?
నీకన్నా సిగ్గున్నదా?
అదే
నేను రాత్రికి ఎందుకు రాను అంటానా?
ఐదు మొక్క నన్నికా నరికేనా? ఇప్పుడు పొద్దాకనేమని పిల్లగల్లా చెప్తా.
ఆ
పిల్లలు అప్పుడు అయోధ్యల విద్యలను పెట్టిరు వెనకట.
దానికి ఎలా అది ఉంటలే అసలు.
నువ్వు తెలియదు, అయోధ్యల విద్యలు పెట్టిండ్రు.
ఆ
ఏ పెద్ద మంది అందరూ పేర్ల మంది అన్న రాత రావాలని వెనకట అయోధ్య విద్యలు పెట్టి ఆ రాత్రి బడికి వచ్చి అది రాసుకునేది పేరు మందం. అప్పుడు రాక అట్లా.
ఓహో, రాత్రి బడికి రాను, ఇప్పుడు నేర్చుకునేది కాదంటావా? ఓయ్యా, నేను ఇప్పుడు కాదు, నా బిడ్డ వచ్చింది.
మరి నువ్వు నాకు దండం పెడుతుంది, నీ బిడ్డ ప్రజలకు దండం పెడుతుంది.
ఆగా ఒక్క నిమిషం అడుగుతా. బిడ్డ, నేను పంతులయ్యకు నమస్కారం చేస్తే ఈ ప్రజలోకులకు దండం పెడతానవేందే, చదువు వస్తుందని ఇంటికన్నా చెప్పిన.
మమ్మీ సార్కు దండం పెడితే ఏమవుతుంది? సార్కు దండం పెడితే చదువు వస్తారా తెలియదు కానీ వీళ్ళ దండం పెట్టినాం అనుకో, పోంగ మనిషికి వంద రూపాయలు ఇస్తారని వీళ్ళ దండం పెడతానా?
అట్లా నా బాంది.
మనిషికి వంద.
సరే అద్దు బిడ్డ, సాగు దండం పెట్టు.
సార్ పేరు ఏం పేరే?
అంజయ్య సార్.
నమస్తే లంజే సార్.
ఏ అంజే సార్ అనాలే.
ఓ అమ్మ,
ఓ
అబ్బా అబ్బా
నువ్వు బల్ల చదువుకొని పో, సార్ గుట్లు పెద్దగా ఉన్నాయి, కనుగుట్లే
ఎందుకురా ఎందుకు ఏ గుడ్లే? ఆహా, మరి మా మొత్తం అనవా?
అసలు నీకు ఎవరు అనిపిస్తున్నాయి.
అని కారణ రాజా దేవుడు ఎప్పుడు ధర్మ బల చెప్పిందా? పడిలనాగా బల్లైనా పడిలనాగా బల్లైనా చదువుతున్నారు. పల్లల్లోనే బాల చదవబట్టనా పొద్దున చెప్పిన చదువురా మా చెప్పిన మాపున చెప్పిన చదువురా ఆ పొద్దున చెప్పరా. గానాడు నాచారదేవి ధర్మ బలలో చదువుకుంటే పన్నెండు నెలలు ఎవర తిరైతుంది. ఎరకలను చూడు, ఎరకల లెక్క బతుకుతున్నారు, ఎలువల లెక్క బతుకుతున్నారు. నాచారు తన పుట్ట పెరిగింది, పుట్ట పెరిగితే ఎరకలో ధనం పెరిగింది. ధనం పెరిగినాక గుడిసె ఇప్పుకుని ఏడుతల బంగ్లా కట్టుకునే ఎరకలు కళ్యాణపురి పట్టణానికి అప్పులు ఇస్తాండ్రు ఎరకలు. అంత మంచిగా చూడవా పోతానే ఉన్నదా అబ్బా. ఎరకలల్లో కాదు ఎలమల లెక్క బతుకుతున్నారు ఎరకలల్లో. నా తల్లి పన్నెండు ఎవరు తీరైందో ఒకనాడు చూడు ఎరకల తేజాలు ఉన్న అమ్మవారు ఎలమతి దేవి ఏమనుకున్నారు? ఎదిగిన బిడ్డ ఎన్ని రోజులు ఇంటి మీద ఉంటుంది లగ్గం చేయాలనుకున్న ఆచార్య దేవికి ఓ ఎలమంచి
ఏం రజని అవి ఊరు కాడ నక్కలన్న ఇట్లా మొత్తుకోవు.
ఇందువా ఇందువా
మీరు వండరు రూములో ఉన్నారు ఎర్ర పొద్దాక తెల్లందాక.
ఇందరు ఇందువా ఇందువా
పెట్టేస్తున్నారు
ఇందువా
పెట్టుకోగలరు.
నీ అమ్మ అల్లరి కట్టే నానే ముచ్చట దా
ఓ అత్తానా నువ్వు వదిలే నువ్వు
అంటే
రాక రాక నువ్వు
అంటే
అంటే చిత్రాల
చిత్రాల సెంబు
నీకు పీడేద్దామంటే
పలిపరి పీట
నీకు దేవతమంటే తేదలు కావాలి. వదిలే
వచ్చినల్లా
రాక రాక నువ్వు
వచ్చినమంటే
నిన్ను కావలెత్తుకున్నాడు.
కడపల బల్ల
ఆ ఓ నా బల్ల వలిపోతుంది.
ఆ గంత బలం పట్టిందా కడుపులా?
ఉండకూడదు కాదు రామరా గుంజిగా
గంగనే వెళ్ళిపోతావు దొంగ ముండ.
నిన్ను కావలెత్తుకున్నాడు కడపల
కడపల బల్ల
నీకు చదవంటే
ఇతర
నీకు కోని కోతాడు గుడ్ల మీద కోడి,
గుడ్ల ఇది కోడి
నీకు కోని కోతాడు గుడ్ల
గుడ్ల ఇది కోడి
ఏం చేయాలి? కోడి చదువుడు మూడో బిడ్డ ఏడు పొదిగే మూడో రెండు గుడ్లు వస్తామంటే
అవా దుకాణంలో పోయి ఇంకో ఏడు కొని పదివేల కానీ పదిహేను అది వండపోతే నువ్వు వండుకుంటావు ఇక.
ఆ గుడ్లు అయినా నీ మంచి ఆ గుడ్డు సిగుడ్డు కావాలా గుడ్డు నీకు కొన్ని కొత్త అంటే
అంతే.
కోటి
వదిలే నువ్వు వచ్చిన
వాయి
నీకు చీర కొందామంటే చిల్లర లేవు.
చిల్లర లేవు
ఇక నువ్వు ఎత్త వల్ల చీరల
చీరల అంగడి.
నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో బావా నువ్వు వచ్చిన లవ్ అగదురు ఆయనప్ప బావా రాక రాక నువ్వు వచ్చినవంటే బావా నువ్వు ఎత్త వల్ల బరండి షాపు బావా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏం నాకు అంటావు నీకు ఆయన
అట్టగారు వరకు ఉందిగా ఆయన కోటర్ అడిగే నా బీరు నాకేమది వాళ్ళ కట్ట గట్ల బావా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
గట్ల అన్నా మళ్ళా ఒకసారి
అట్లా కాదే, నీ కొట నీకు నా పీరు నాకు అనాలే.
గదే అంటారా భర్త వేడికి రాని వచ్చానమ్మా. ఏమయ్యనాథుడు ఏమయ్యనాథుడు ప్రాణనాథుడా
ఏమయ్యా? కాదు కాదు, ఇది మన బాబా
వారి పిల్ల మంచిగా లేకున్నా పూలు మంచిగా ఉన్నాయి దాని.
చిన్న కూడా
ఏమయ్యనాథుడు ప్రాణనాథుడా
ఏమయ్యా?
చెప్పేది ఒక్క మాట శివుని పెట్టవా, చెప్పేది
చెప్పేది ఒక మాట,
అడిగేది ఒక్క మాట ఆలకించమా.
అడిగేది ఒక మాట. ఏమిటే బామనే బామనే, ఏమిటే బామనే, ఎందుకు వెళ్తివే నారి మనే, ఎందుకు వెళ్తివే
ఎందుకు వెళ్తే
మాటన్న చెప్పవే మామనే, మాటన్న చెప్పవే. ఏంది ఎలా మనిషి అదను అదే ఎందుకు
నీకేమైనా రందున్నదా? నీకేమైనా అవసరం? ఇంత అయితే మన బిడ్డ నాచారదే పెళ్లికి ఎదిగింది.
అంతే.
ఇంకా పెళ్లి చేస్తామన్న ఆలోచన.
ఓ బిడ్డకు లగ్గం చేద్దాం అన్నావు.
అవునండి.
సరే బామ్మ, నువ్వన్నమాట కూడా నిజమే. ఎదిగిన ఆడపిల్ల ఉంటే తల్లికి రండి అన్నారు. మన బిడ్డ లగ్గం చేద్దాం కదా, నాలుగు రాజ్యాలు తిరిగి మన బిడ్డ దగ్గర పిల్లగా నేను వెనకడకత్తా, నేను పోతాను.
ఓ ఓ ఆగండి ఆగడే నా లప్పమ్మ కూడా.
నువ్వు పొలగాన్ని చూసుడు అక్కెరేలే అక్కెరలే.
పొలగాని చూస్తుడు అక్కర్లేదా? మరి పొలగాని చూడకపోతే పెళ్ళి చేస్తావు?
నేను చూసినా పొలగాన్ని, నేను చూసినా ఎప్పుడో చూసినా.
పొలగాని అక్కడ నాకు తెలియకుండా పొలగాని ఎక్కడ చూసినావు? ఎక్కడ ఏమి లేదు వచ్చినావు?
ఎవరు ఎక్కడ మనలే,
నీ అవ్వ మనులే పొలగాలు ఎక్కడదే? ఎవరో కాదు, ఎవరు?
ఎవరో కాదు ఎవరో కాదు, మన కొడుకు సోడా పక్కిచ్చి మన బిడ్డ పెళ్లి చేద్దాం.
రమ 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 రామ రామ
ఎవడు
పిత్రులంజముండా ఏబతన్నా ఆడుతుంటే అనుజలకు లగ్గం చేస్తారా? బిడ్డకున్న కొడుకు ఎట్లా లగ్గం చేస్తావన్నవే? దాని తెలియదు రామ రామ.
పొట్టకురో పొట్టకురో పొక్కరు దేవుడు పొక్కరు
బొక్క కాదు రంజముండా, బొక్కరా బొక్కరాలే. నీకు బొక్కలు తెస్తారా బొక్కలు తెస్తారేవా?
మెల్లగరు వరిగాల వాళ్ళు మంచిగా వరిగాల వాళ్ళు ఎండ కొడతారు.
అది ఇదే కలుస్తుందా మరి?
నన్ను మోతిక్రమంగా నా చిన్నల సొట్టు నన్ను మోతిక్రమంగా సొట్ట నా పెద్దల సొట్టు సొట్ట ఇక నన్ను మోతిక్రమంగా సొట్ట నా అప్ప అప్ప ఇక నన్ను మోతిక్రమంగా అప్ప
సొట్ట ఓ గాయలు ముక్కన్నారా, నువ్వు బాధలేస్తే వాళ్ళకి అర్థమైతే రాదే.
నా మనంగో
ఓ కన్నా
నా ఇంగ్లాగ్రే నా యంగా అయ్యో.
కానీ అన్న ఏళ్ళకు లగ్గం చేస్తారా ఎవరన్నా?
అయ్యా ఎంత మాట అన్నావయ్యా, అన్నయ్యలో లగ్గం చేస్తావు అన్నావు. అన్నయ్యలో లగ్గం చేసేంత పాపాత్మురాలు కాదు అయ్యా. మన కడుపు తల్లి అన్న బిడ్డ కాదు, ఎలువల బిడ్డ అయితే వాళ్ళ గండాన బిడ్డ పుట్టిందని మనకిస్తే మనం సాధినాం.
అండి.
ఇలా సాధి చదువు పెంచి పెద్ద చేసినాం. పెద్ద చేసినాం అంటే మన ఎరుకల కులం అంటే ఎరుకులం.
అవును.
సాది ఎవరికన్నా ఇస్తాం. వాడు తాగుబోతాడు దొరుకున్నాం, వాడు తిరుగుబోతూ దొరుకున్నాం, వాడు కొట్టుడోడు దొరుకున్నాం, వాడు తిట్టుడో దొరికినాం. వాడు ఏదైతే దెబ్బ కొట్టినప్పుడు మనం అధికర్తాం. మా అవ్వ మన మా అయ్య మన సాది వాళ్ళు ఓ అడ్డమైన వాడిని దాపరం చేశారని మనమే మన దుమ్మంటది. కాబట్టి మన మన కన్నబిడ్డ కాదు కదా,
మన కన్న బిడ్డ కాదు, ఎలమల్ల బిడ్డ అయితే మనం సాధినాం. సాధిన బిడ్డ కానీ మన కన్న బిడ్డ కాదు.
కన్నబిడ్డ కాదు,
అదే రే మన కొడుకున మనకెరక.
మన గుణ మన కొడుకు కెరక. ఒకవేళ కోపం వచ్చి మన కొడుకు దెబ్బ కొట్టి మన అడ్డ తిరిగి కొడుక ఆడదని కొడితే మళ్ళీ కొడతావురా అని మన కొడుకు అడ్డ తిరిగితే మనకు మాటకు మనం విలువిచ్చి కొట్టకుంటూకుంటాడు. అప్పటికి ఇప్పుడు సర్ది కట్టిన బిడ్డ సావుకందు అన్నారు. ఎవరికన్నా ఇద్దరు మంచాల పడితే మనల్ని ఎవరు అరుచుకుంటారు అయ్యా? మనం వేరే పొలం తీసుకు పెళ్లి చేస్తే మనం అరుచుకుంటారు, అరుచుకోదు. అదే ఈ పొలం పెళ్లి చేసినాం అనుకో, మనం మంచాల పడితే చిన్నప్పుడు తను సాజిరు అవలెక్క సాధిన మంచాల వాడు తలుచుకుంటది. కరంలో మన ప్రాణం పోతే మన మీద వాడు ఏడుస్తుంది. కాబట్టి మన కొడుకు పెళ్లి చేస్తాను అన్నాడు.
ఎలవల్ల బిడ్డ కాబట్టి మన ఎరకల బిడ్డ కాదు. సరే మన సోడపకి లగ్గం చేస్తామన్నావు. ఇంత మంచి ఆలోచన, అంత మంచి ఆలోచన నీకు ఎట్టా వచ్చనా? ఓ పెద్ద
ఓ పెద్దమ్మ పిల్ల ఓ ఎవరికైతే ఆడదాదా పెన్న పెన్న
వారి వారి అది మీకు కూడా పెళ్ళేనారా? అంతేనా? ఇంత మంచి ఆలోచన, ఇంత మంచి ఆలోచన నీకెట్టా వచ్చనా? ఓ కొంతకుంటే నా పిల్ల.
ఓ బొంతలు ఉంటే ఆ పెన్న
వారు వారు మీకు కూడా పెళ్ళారా?
ఓ లంజ కొడుకా, మీకు కూడా పెళ్ళని అవుతారు మీ తాను
అటు నేను ఇత్తనం సార్లు పెడితే లంచ కొడుకు కనుక కప్తాలు పడతాను.
అంత ఇంత
నేనే నేనే పని చేస్తా వాడు అంటాడా?
అంత ఇంత ఇలా అంత బయట బొమ్మలు
సరే మన బిడ్డ వచ్చినాక నువ్వేమో బిడ్డను అడుగు, నేనేమో కొడుకుని అడుగుతా.
అడుగుతామండి.
చాలా రారివి లొల్లిపోను బాబా
ఏంది సిగ్గుపడతాను నువ్వేమో? వాడేమంటాడో దుజ్జ దుజ్జ వాడుతున్నాడు, వాడేమంటాడో కొడుకు నీకు చెల్లె లాగా చేస్తావంటే
చాలా రారే.
యోను నువ్వు అనుడితోటే ఎక్కడున్నా ఎలా వచ్చాను ఉరికత్తా ఉరికచ్చి అడ్డం తిరుగుతా
తప్ప కొడుకు కోపం చేస్తే నువ్వు వచ్చి నడవదొస్తావా?
నడవదొత్తా అలా నడవకుండా నడవదు వచ్చి
నన్ను కొట్టకుండా చేస్తావా? ఏం చదువుతావు నీ అబ్బాయి? ఇదే ఇదే దొత్తలాగా బాగా
నడవదు వచ్చి కొట్టకుర కొడుకు అయ్యో వస్తారని ఆగబడతా.
ఏ పుస్తకం కాదని చెప్తున్నా కదా సార్.
ఆగురు ఒగ్గోలో సావచ్చింది ఆగుండ్రి.
సత్యను ద్వారా తీసుకోవాలి.